ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియలో కొంత కదలిక మొదలైంది. అయితే బదిలీలపై వచ్చిన ఉపాధ్యాయుల జీతాల విషయంలో కొన్ని సాంకేతిక ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రస్తుత పరిస్థితిపై పూర్తి వివరాలండి. ఇక రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభుత్వం నుండి అనేక రకాల బకాయిలు రావాల్సి ఉంది. వాటిలో కొన్ని ముఖ్యమైనవి కరువు భత్యం బకాయిలు, సరెండర్ లీవ్స్, ఏపీజీఎల్ఐ లోన్లు మరియు క్లోజర్లు, అలాగే ప్రావిడెంట్ ఫండ్ పిఎఫ్ లోన్లు మరియు ఫైనల్ విత్డ్రాల్స్, పిఆర్సీ బకాయిలు, అలాగే గ్రాట్యుటీ, కమ్యూటేషన్ మరియు ఇతర పదవి విరమణ ప్రయోజనాలు. ఇక ప్రస్తుత సమాచారం ప్రకారం ప్రభుత్వం కొన్ని బిల్లులు చెల్లింపును ప్రారంభించింది. అవి ఏంటంటే ఉద్యోగులు దరఖాస్తు చేసుకున్న ప్రావిడెంట్ ఫండ్, పిఎఫ్ లోన్ మొత్తాలు వారి బ్యాంకు ఖాతాలకు జమ అవుతున్నట్లు సమాచారం. అలాగే ఇటీవల పదవి విరమణ పొందిన పెన్షనర్లకు సంబంధించిన గ్రాట్యుటీ చెల్లింపులు కూడా జరుగుతున్నాయి. ఇక ఏపీజీఎల్ఐ, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్స్ వంటి ఇతర ముఖ్యమైన బిల్లులు చెల్లింపులపై ప్రస్తుతానికి ప్రభుత్వం నుండి ఎలాంటి స్పష్టమైన సమాచారం లేదు. వాటిపై అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీల ప్రక్రియలో భాగంగా కొత్త పాఠశాలలో చేరిన ఉపాధ్యాయులు తమ జీతాల విషయంలో ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. మీరు బదిలీపై చేరిన పాఠశాలలో ఇప్పటికే మంజూరైన మరియు ట్రెజరీలో ఆమోదించబడిన ఖాళీ పోస్టు ఉన్నట్లయితే మీ జూన్ నెల జీతం ఎలాంటి ఆటంకం లేకుండా ప్రాసెస్ అవుతుంది. ఒకవేళ మీరు చేరిన పాఠశాల కొత్తగా సృష్టించబడిన పోస్టు లేదా ట్రెజరీ నుండి ఇంకా ఆమోదం పొందని పోస్టులో చేరినట్లయితే మీకు జీతం చెల్లింపుల్లో జాప్యం జరుగుతుంది. ట్రెజరీ వ్యవస్థలో ఆ పోస్టుకు ఒక ప్రత్యేకమైన పొజిషన్ ఐడి కేటాయించబడలేదు. ఈ ఐడి క్రియేట్ అయ్యి ఆ పోస్టుకు ట్రెజరీ ఆమోదం లభించే వరకు జీతాల బిల్లు ప్రాసెస్ కావు. అలాగే ఈ సమస్య ప్రధానంగా మోడల్ ప్రైమరీ స్కూల్స్లో మరియు రేషనలైజేషన్ కారణంగా కొత్తగా పోస్టులు సృష్టించబడిన ఇతర పాఠశాలలో ఎక్కువగా ఉంటుందని గమనించవలసి ఉంటుంది. ఇక పెండింగ్ బిల్లుల విషయంలో కొంత సానుకూల వాతావరణం కనిపిస్తున్నప్పటికీ అన్ని బకాయిలు ఎప్పుడు అందుతాయో వేచి చూడాలి. బదిలీలపై వెళ్లిన ఉపాధ్యాయులు, ముఖ్యంగా కొత్త పోస్టులో చేరిన వారు తమ జీతాల ప్రక్రియపై సంబంధిత డీడీఓ, ఎంఈఓ కార్యాలయాలతో సంప్రదింపులు జరుపుతూ ఉండటం మంచిది.